నిన్ననే మా కేటీఆర్ క్లియర్ చెప్పారు మా ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్న పార్టీ కాబట్టి ఎవరు ఏ ఆలోచనగా చెప్పే అవకాశం ఉంది కానీ దాన్ని బహిరంగ లేఖ ద్వారా కాకుండా పర్సనల్గా చెప్తే బాగుండదు మా కేటీఆర్ చెప్పి కాబట్టి కేటీఆర్ వ్యాఖ్యలతో ఏకీభవిస్తున్నాం డెఫినెట్గా మా అంతిమంగా మా లీడర్ కేసీఆర్ గారు అంతిమంగా మా లీడర్ కేసీఆర్ గారు కేసీఆర్ గారు బాటల్లో మేము నడుస్తాం హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడే లేదు రేపు కేసీఆర్ గారు ఏ ఆదేశం ఇస్తే ఆ ఆదేశాన్ని ఫాలో చేసే మేమందరం అందరం కార్యకర్తలు నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ కేసీఆర్ గారు ఆదేశాలు పాటించే వ్యక్తులు మాకుంటారు సో కవిత లెటర్ లెటర్ గురించి నిన్ననే కేటీఆర్ గారు క్లియర్ చేయడం జరిగింది సో ఆ కేటీఆర్ గారు వ్యాఖ్యలతో మేము అందరం ఒక ఎవరైనా పార్టీ పెట్టుకోవచ్చు ఏ పార్టీ పెట్టుకోవచ్చు కానీ కేసీఆర్ గారు కూతురుగా పెట్టే పార్టీకి ఎంత వాల్యూ ఉంటుంది కానీ ఆల్రెడీ కేసీఆర్ గారు ఉన్నారు కాబట్టి అది ఊహాజనితమే పార్టీ పెట్టినప్పుడు మాదారులకి మాట్లాడాలి దీంతోపాటు తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడి ఇరవై సంవత్సరాలు అయింది మొన్ననే సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేసుకోవడం జరిగింది తెలంగాణ ఆవిర్భావం అయ్యి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఫార్మేషన్ అయిన తర్వాత ప్రతి సంవత్సర ప్రభుత్వంలో జూన్ సెకర్టును తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం బ్రహ్మాండం చేసుకున్నాం సో ఈరోజు ఎన్ఆర్ఐ అమెరికన్ తెలంగాణ అసోసియేషన్ వాళ్ళ ఆహ్వానం మేరకు జూను రెండో తారీఖు నాడు ఈసారి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవము మా బీఆర్ఎస్ పార్టీ డలాసులో ఏర్పాటు చేస్తుంది డలాసులు నిర్వహించే కార్యక్రమానికి మ్యాక్సిమం ఎమ్మెల్యేలు కేటీఆర్ గారితో పాటు మ్యాక్సిమం ఎమ్మెల్యేలు కూడా ఈ యొక్క ఢలాస్ సమావేశంకి వెళ్ళిపోతున్నాం దానికన్నా ముందు న్యూయార్క్లో ఒక ప్రిలిమినరీ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది ముప్పై ఒకటో తారీఖు నాడు సో దానికి కరీంనగర్ జిల్లా నుంచి నేను నాతో పాటు రసమయ్య బాలకృష్ణ గారు మరియు కౌశిక్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్యే గారు ఈ జిల్లా నుంచి మేము ఢలాస్ యొక్క తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి అటెండ్ అవుతున్నాం మేము ఇరవై ఆరో తేదీ రేపు సోమవారం సాయంత్రమే మేము న్యూయార్క్కి చేరుకుంటాం కేటీఆర్ గారు మోస్ట్ ఫస్ట్ నాడు డాలాస్కి వస్తారు కాబట్టి ఈసారి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంలో కరీంనగర్ జిల్లా ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి మేమందరం కూడా సుమారు పది నుంచి పది నుంచి పదకొండు రోజుల వరకు విదేశీ పర్యటనలో భాగంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం డాలాస్లో అమెరికా అటెండ్ అవుతున్నాం కాబట్టి ప్రజలందరికీ మీ ద్వారా మీడియా ద్వారా తెలియజేస్తుంది పది నుంచి పన్నెండు రోజుల వరకు కూడా మేము అమెరికా పర్యటన ఉంటాం కాబట్టి దానికి கரீனா பிரதிகுணங்க இன்ஃபர்மேஷன் இதுவா இட ஜிங்க தேங்க் யூ வெரி மச்